శ్రీ ప్రభ ప్రభా ను చూడండి మాసపత్రికను చదవండి శ్రీ చరణ సరోజ రజ నిజ మన ముకుర వరణో రఘువర విమలయోదాయ క ఫలచారి ಬುದ್ಧಿ ಜಾನಿಕೆ ಪವನ ಕುಮಾರ ಮೋಹಿ ಹರಹು ಕಳೇಸ ವಿಕಾರ ಶ್ರೀ ಗುರುದೇವು ಪಾದಪದ್ಮಾಲ ಪವಿತ್ರ ಧುಳಿತೋ ನಾ ಮನಸ್ಸು ಅನೇ ಅರ್ಧಾನ್ನ ಚಕ್ಕ ಕಡಿ ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు ఫలాలను ఇవ్వగల శ్రీరామచంద్రుని నిర్మల యశస్సును వర్ణించటానికి ప్రయత్నించుతాను నా బుద్ధిహీనతను గుర్తించి ఆంజనేయుని స్మరిస్తున్నాను ఓ పవనపుత్ర నాకు శక్తిని బుద్ధిని విద్యను ప్రసాదించు నా దోషాలను వికారాలను తొలగించు जय हनुमान सागर जय कपि सति लोक उजागर रामदूत पुत्र अञ्जनी पुत्रपवनसुतनामा మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి విరాజ జ్ఞాన సద్గుణ సాగరమైనటువంటి ఓ హనుమన్మూర్తి ముల్లోకాలకు జ్ఞానకాంతినిచ్చే కపీశ్వర జయము జయము శ్రీరామునికి దూత అయినవాడా సాటిలేని బలానికి నిలయమైన వాడా అంజనాదేవి కుమార వాయుదేవుని పుత్ర మహావీర పరాక్రమ ధీర వజ్రంలాంటి దేహం కలవాడా దుర్బుద్ధిని నశింపజేస్తూ సద్బుద్ధిని పెంపొందించేవాడా బంగారు కాంతుల మేనిశ్చాయవాడా అతి సుందర వేషధారణం గలవాడా చెవులకు కుండలాలు ధరించినవాడా అందంగా ముడిచిన కేశాలు గలవాడా वज्र ओजा विराजे कांधे मौंजने वो साजे शंकर केसरी नंदन तेज प्रताप महाजगवंदना विद्यावान राम काज करिवे को गुणीयती को रसिया राम लखन सीता मन बसिया చేత వస్త్రం ధ్వజం కలిగి విరాజిల్లుతున్నవాడా భుజస్కందాల్లో మౌంజీ జందములతో ప్రకాశిస్తున్నవాడా రుద్ర వీరోద్భవ రుద్రమూర్తి కేసరీతనయుడైన హనుమంత గొప్ప తేజో ప్రతాపాలున్నవాడా లోకంచేత పూజింపబడేవాడా విద్యావంతుడా సద్గుణవంతుడా బహుచాతుర్యం కలవాడా రామకార్య నిర్వహణలో సతతం ఆతురత చూపేవాడా

బహుత బడాయి ప్రియ భరత సూక్ష్మ రూపంతో సీతామాతకు కనిపించావు వికట రూపం దాల్చి లంకను దహించావు భీకరాకారం దాల్చి రాక్షసులను సంహరించావు రామకార్యాన్ని నిర్వర్తించావు సంజీవుని తీసుకువచ్చి లక్ష్మణుణ్ణి రక్షించినావు అందుకు శ్రీరాముడు సంతసించి నిన్ను తన హృదయానికి హత్తుకొన్నాడు శ్రీరాముడు ఎంతో ప్రశంసించి నువ్వు నాకు ప్రియమైన భరతుడితో సమానమైన వాడివి అన్నాడు సహసవదావై అసకహి శ్రీపతి కంఠలగా గానం చేసి శ్రీరాముడు నిన్ను ఆలింగనం చేసుకుంటూ ఆదిశేషువు నిన్ను వేణోళ్ల గానం చేస్తున్నాడు అన్నాడు సనకసనందనులు బ్రహ్మ మొదలైనవారు మునీశ్వరులు నారదుడు సరస్వతి ఆదిశేషుడు యమ కుబేర ఆదిగాగల దిక్పాలకులు కబులు పండితులు మొదలైనవారు నీ కీర్తిని గానం ఎలా చేయగలరు నువ్వు సుగ్రీవునికి ఉపకారం చేశావు శ్రీరామునితో స్నేహం కల్పించి సుగ్రీవునికి రాజపదవిని ఇప్పించావు తుమరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయస భజ గజాన యుగ సహస్రయోజన పరభాను లీల్యోతాహి మధుర పలజాను ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధిలాంగిగై అచర జనాహి దుర్గమ కాజ సుగమ అనుగ్రహ విభీషణుడు నీ సలహాను పాటించడం వలన లంకాధిపతి అయ్యాడనే విషయం జగత్ప్రసిద్ధమే కదా రెండు వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యుణ్ణి మధురమైన పండుగా తలచి లీలగా స్పృశించావు శ్రీరామచంద్రుని ముద్రికను నోట ఉంచుకుని సముద్రాన్ని లంఘించినావంటే ఏముంది లోకంలో దుర్గమైన ఏ కార్యమైనా నీ అనుగ్రహంతో సుగమం అవుతుంది రామదువారే తుమరఖవారి సభసుకలై తుమారీమరణ ఆపనో లో నువ్వు శ్రీరాముని వాకిలి కాచేవాడివి నీ అనుమతి లేకుండా లోనికి వీలుపడదు నిన్ను శరణు వేడితే సర్వసౌఖ్యాలు చేకూరుతవి నీ రక్షణలో ఎవరూ భయపడవలసిన అవసరం లేదు నీ తేజస్సు నువ్వే నిభాయించుకోగలవు నీకు ముల్లోకాలు గడగడలాడతాయి మహావీరా ನೀ ಪೇರು ವಿಟೇನೆೇತಾಚ ಗಣೂ ಸಮೇ ಹನು ಕ್ರಮವಚ ಸಬ ಪರಾಮ వీర హనుమంతుణ్ణి సదా జపిస్తే సర్వరోగాలు నయమవుతాయి పీడలూ తొలగిపోతాయి మనోవాక్కాయాలతో ఎవరు హనుమంతుణ్ణి ధ్యానిస్తారో వారిని అతడు అన్ని కష్టాల నుంచి కాపాడుతాడు రాజులందరికీ శ్రీరాముడు కిరీటం వంటివాడు తపస్సంపన్నులకు ప్రభువు వంటివాడు నువ్వు రామకార్యాలన్నింటినీ సక్రమంగా నెరవేరుస్తుంటావు హనుమంతుని భక్తులు మనోరథాలన్నీ పొందటమే కాక ಶಾಶ್ವತ ಆನಂದದಾಯಕಮೋಕ್ಷಫಲಾ ಕೂಡ ಪೊಂದುತಾರ ಚಾರುಯುಗ ಪರ ತಾಪುಹಾರೈಪರ ಸಿಗತುರ ಸಾಧು ಸಂತಕೇ ತುಮರ ಖವರೆ ಅಸುರಂದೇ ಅಷ್ಟಸಿ ನವನಿಧಿ ಕೇ ದಾ ದೀಂಹ ಜಾನಕಿ ಮಾತರ ತುಮ ಸದಾ ರಹೋ ರಘುಪತಿ ಕೇ ದಾಸ నీ ప్రతాపం నాలుగు యుగాల్లోనూ ప్రసిద్ధం నీ కీర్తి ప్రపంచమంతటా ఉజ్వలంగా ప్రకాశిస్తోంది సాధువులను సజ్జనులను రక్షిస్తుంటావు రాక్షసులను సంహరించి శ్రీరామునికి ప్రేమాస్పదుడవేనావు అనిమాది అష్టసిద్ధులను నవనిధులను సంప్రాప్తింపజేసేవాడివి అదే వరాన్ని సీతాదేవి నీకు వసగింది నీ వద్ద రామరసాయనం ఉంది నువ్వు శ్రీరామునికి నమ్మిన బంటువు तुम्हरे भजन राम को पावे जन्म जन्म के दुख बिसरावे, अंत काल रघुपति पुर जाय जह जन्म हरि भक्त कहाय और देवता चित्त न धरई हनुमत सेई सर्व सुख करई संकट हटे मिटे सब पीरा, जो सुमि हनुमत बलवीरा నిన్ను మేము సేవించడం శ్రీరామునికి సంతోషం కలిగిస్తుంది జన్మ జన్మాంతరాల దుఃఖాన్ని ఉపశమింపజేస్తుంది నీ భక్తుడు చనిపోయి రామలోకాన్ని పొంది హరిభక్తుడుగా జన్మిస్తాడు ఇతర దేవతలను మనస్సులో తలుచుకోక హనుమంతుణ్ణే సేవిస్తే సర్వశుభాలను ప్రసాదిస్తాడు బలవంతుడు వీరుడు అయిన హనుమంతుణ్ణి ఆరాధిస్తే కష్టాలన్నీ పేడలన్నీ తొలగిపోతాయి పటాపంచలైపోతాయి जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई यह सतवार पाठ कर जोई चोट ही बंदी महासुख होय यह पढ़े हनुमान चालीसा होय दास गौरीसा तुलसीदास चेरा की नाथ हृदय महाडेरा ओ आंजने నీకు జయమగుగాక ఓ గురుదేవా మమ్ముల్ని అనుగ్రహించు ఈ హనుమాన్ చాలీసాను నూరుమార్లు ఎవరు పారాయణం చేస్తారో వారు బంధాల నుండి విడివడి సౌఖ్యాన్ని పొందుతారు అతి ప్రశస్తమైన ఈ హనుమాన్ చాలీసాను ఎవరు పారాయణం చేస్తారో వారు పార్వతీ పరమేశ్వర సాక్షిగా పొందుతారు భక్తుల్లో అగ్రగణ్యుడైన తులసిదాసు ఎప్పుడు శ్రీహరికి దాసుడే ఓ ప్రభు నువ్వు నా హృదయసీములో నివసించు సం సహిత హృదయ బసహు సురభో సంకటనాశకుడు మంగళరూపుడు దేవతాధిపతి పవనతనీడు అయిన నువ్వు శ్రీ సీతారామ లక్ష్మణులతో కూడి సదా నా హృదయంలో ఆశీనుడు కమ్మని ప్రార్థిస్తున్నాను ఓ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ ఓం శాంతే శాంతే శాంతిహి శ్రీ రామకృష్ణ ప్రభా ఛానల్ ను చూడండి మాసపత్రికను చదవండి